శ్రీమన్మహాభారతము నూట పదిహేనవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట నాలుగు నూట ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, సత్యవతి వ్యాసుడితోని, వ్యాస, నువ్వు నీ చిన్న తమ్ముని విచిత్రవీర్యుని భార్యల ద్వారా అనురూపమైనటువంటి ఈ వంశ సంరక్షణకు వంశాభివృద్ధికి అనురూపమైనటువంటి సంతానాన్ని ఈ లోకానికి అందించాలి అని సత్యవతి అనగానే వ్యాసుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అమ్మా, నీకు లౌకికమైనటువంటి అలౌకికమైనటువంటి ధర్మాలన్నీ తెలుసు. వేత్త ధర్మం సత్యవతి పరంచ అపరమేవచ తథా తవ మహాప్రాజ్ఞే ధర్మే ప్రణిహితామతి. అందుకని నీ బుద్ధి కూడా ధర్మబద్ధమైనటువంటి బుద్ధి. అందుకని నేను ఆ ధర్మ కారణముగానే నీ ఆదేశాన్ని మన్నిస్తా, నీ కోరిక తీరుస్తా. అయితే ఏతత్ సనాతనం దృష్టం, ఇది సనాతనమైనటువంటి ధర్మమే ఇట్లా చేయటం అనేటటువంటిది. విచిత్రవీర్యుని భార్యల ద్వారా మిత్రావరుణులతో సమానమైనటువంటి కొడుకులను ప్రసాదిస్తాను. అయితే నేను చేస్తూ ఉండేటటువంటి ఈ పనికి ఆ రాణులు ఇద్దరు, అంబిక అంబాలిక, ఆ ఇద్దరు నేను చెప్పినట్టుగా ఒక సంవత్సరం పాటు నియమము తప్పకుండా వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు వారు పరిశుద్ధులవుతారు. ఈ నియమ పాలన చేయనటువంటి, వ్రత పాలన చేయనటువంటి ఏ స్త్రీ కూడా నా దగ్గరకు రాలేదు అని వ్యాసుడు అనగానే సత్యవతి మళ్ళీ ఈ రకంగా అంటుంది. ఓ వ్యాస, ఏం చేస్తే ఆ రాణులు వెంటనే గర్భవతులు కాగలరో ఆ ప్రకారంగా చెయ్యి. ఎందుకంటే అరాజకేషు రాష్ట్రేషు ప్రజానాథా వినశ్యతి. రాష్ట్రంలో రాజు లేకపోతే ప్రజలు అనాథలై నశిస్తారయ్యా. రాష్ట్రంలో రాజ్యంలో రాజు లేకపోతే వానలు పడవు, ధర్మ కార్యాలన్నీ కూడా నశిస్తాయి, దేవతానుగ్రహము కూడా ఉండదు.
అందుకని అరాజకంగా రాష్ట్రాన్ని పాలించటం కష్టం. వెంటనే నువ్వు గర్భాధానం చెయ్యి, భీష్ముడే వారిని పెంచి పోషిస్తాడు అని సత్యవతి మళ్ళీ అనగానే వ్యాసుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అమ్మా, ఇక ఇప్పుడే పుత్రుడిని ప్రసాదించాలి అనంటే మరి ఆ రాణులు నాకు ఉండేటటువంటి ఈ రూపాన్ని, ఈ విరూపతను, ఈ వేషాన్ని, ఈ శరీరాన్ని, ఈ శరీర గంధాన్ని వారు భరించగలగాలి, సహించగలగాలి. అట్లా అయితే గనక అంబిక ఈరోజే గర్భాన్ని పొందవచ్చు అని ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు వ్యాసుడు. అమ్మా, ఆ అంబికను శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి అలంకరించుకొని నా కోసమని ఎదురుచూడమని చెప్పు అని చెప్పి వ్యాసుడు అంతర్ధానమైపోయాడు. ఇక తర్వాత సత్యవతి ఏకాంతంగా కోడలిని సమీపించి ఈ రకంగా అంటూ ఉంది. ఓ అంబికా, ధర్మసంగతమైనటువంటి మాట చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. అయితే నా దురదృష్టము వలన భరతవంశము ఇప్పుడు విచ్ఛిన్నం కాబోతోంది. అది స్పష్టంగా నీకు తెలుస్తోంది, అందరికీ కనిపిస్తోంది. నశిస్తూ ఉండేటటువంటి పితృవంశాన్ని, బాధపడుతూ ఉండేటటువంటి నన్ను చూసి భీష్ముడు వంశాభివృద్ధి కోసం నాకు ఒక ఆలోచన చెప్పాడు. అది నెరవేరటం అనేటటువంటిది ఇప్పుడు నీ చేతిలో ఉంది. ఓ అంబిక, నశించినటువంటి భారత వంశాన్ని మళ్ళీ ఉద్ధరించు. దేవేంద్రుని వంటి బిడ్డను కను. వాడు మన వంశానికి చెందినటువంటి ఈ మహారాజ్య భారాన్ని వహించగలుగుతాడు అని అంబికను ధర్మాన్ని ముందర పెట్టుకుని ఒప్పించింది. ఒప్పించి ఇక బ్రాహ్మణులకు, దేవర్షులకు, అతిథులకు భోజనాదులు పెట్టి వారందరినీ కూడా తృప్తిపరిచింది. ఆ తర్వాత సత్యవతి తగినటువంటి వేళలో కోడలిని శయ్యపై కూర్చోబెడుతూ ఈ రకంగా అంటూ ఉంది. ఏమంటుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.